మేడం మీరు మాట్లాడరా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసామండి.
మేడం మేడం మాట్లాడరా?
చాలా హ్యాపీ. ఎందుకంటే ఏ విధంగానంటే లాయర్స్ ఆఫ్ the advocate supported, వాళ్ళందరూ యునానిమస్గా వచ్చి వాళ్ళు వినోద్ గారు కానీ రమణ గారు కానీ వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేసి మాతో నిలబడి మాతో పొద్దు నుంచి నాకు తెలిసి ఆయన భోజనం కూడా చేయలేదు. సో అంత ప్రేమిస్తున్నారు బిగ్ బాస్ హౌస్లో యాజ్ ఎ కంటెస్టెంట్గా కాకుండా వాళ్ళని సొంత మనుషుల్లాగా వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా తీసుకుని చేస్తున్నారు. సో చాలా హ్యాపీ. ప్రశాంత్ బయటకు వచ్చేసాడు. ప్రశాంత్ మంచోడండి, చాలా మంచోడు. కొంచెం అంటే ఆ రోజు జరిగిన చిన్న దాంట్లో వంద రోజులు లోపల ఉన్న వ్యక్తికి బయట ఏం జరుగుతుందో తెలియదు. సరిగా జనాలను చూసినప్పుడు అందరినీ కలవాలనుకున్నాడు అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేవు, ఏమీ వేరే తప్పులు ఏం చేయలేదు. అలానే ఫ్యాన్స్ వెళ్ళి అది చేయండి ఇది చేయండి అని కూడా ప్రశాంత్ చెప్పలేదు. అసలు ప్రశాంత్ ఎవరిని కలవలేదు. ఆ పర్టికులర్ జరిగిన సిచ్యువేషన్లో కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్, అది తెలియక చేసిన మిస్టేక్స్ తప్ప కావాలని
అన్న, వేణన్న, రాజేష్ అన్న, రామ రామారావు అన్న, ఇట్లా పేరు పేరున లక్ష్మణ్ అన్న చెప్పిన లక్ష్మణ్ అన్న అందరికి కూడా వీళ్ళ ద్వారా యాభై మంది ఇవాళ యాభై మంది అడ్వకేట్లు అందరూ కూడా ఏకమై ఒక కళాకారుని కాపాడడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. కాబట్టి పోలీసు వారికి కూడా నా నా నిజంగా కూడా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నా. పోలీసు వాళ్ళ చట్టపరంగా కూడా మేము ఖచ్చితంగా అన్ని రకాలుగా వాళ్ళకి మేము సహకరిస్తాం. ఎలాంటి ఏ ప్రాబ్లమ్స్ కానీ ఆడియన్స్ రాకుండా చూసుకో చూసుకోవాల్సిన బాధ్యత మా కళాకారులకు కూడా ఉంది. అది నిజమే, వాస్తవం. కాబట్టి వాళ్ళకు కూడా మేము కృతజ్ఞత తెలియజేసుకుంటూ పోలీసు వారికి ఏదైనా ఇబ్బంది కలిగితే నిజంగా మేము మా మా తరఫున అన్ని రకాలుగా వాళ్ళకు ప్రోత్సాహకరంగా ఉంటాం. అడ్వకేట్లందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, తర్వాత నాతో పాటుగా మా నా నా తోటి సందీప్ అన్న, తర్వాత నిన్న తేజ అన్న వచ్చారు, తర్వాత యావర్ తమ్ముడు వచ్చాడు, తర్వాత మాకు అన్ని రకాల సహాయ సహకారాలు మరి మా వెనక ఉండి కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. మా మా.